మహాభారతం సులభ శైలిలో. భరతుడు. భర్త కోరిక ప్రకారం కుమారునికి సర్వదమనుడనే పేరును మార్చి భరతుడు అని నామకరణం చేసింది శకుంతలాదేవి. ఆ రాజదంపతులు పుత్రుణ్ణి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి యవ్వనవంతుడు కాగానే రాజ్యభారాన్ని అప్పగించి తాము కణ్వ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. భరతుడు రాజాదిరాజై తండ్రి కంటే ఎక్కువగా రాజ్యాన్ని విస్తరింపజేశాడు. గంగా యమునా తీరాలలో ఎన్నెన్నో గొప్ప గొప్ప యజ్ఞాలు చేశాడు. అఖండమైన కీర్తిని, అనంతమైన పుణ్యాన్ని సంపాదించాడు. ఆ మహారాజు వల్లనే భరతవంశం అనే పేరు వహించింది. అప్పటి నుండే ఈ భూమి భారత భూమి అయ్యింది. ఆ తరువాత హస్తి అనే మహారాజు చంద్రవంశంలో జన్మించి అసదృశ యశో విశాలుడై వెలిగాడు. హస్తినాపురం ఏర్పడింది అతని వల్లనే. అనంతరం సాహసంలో, సద్గుణంలో, ఔదార్యంలో, ధైర్యంలో మేటి పోరాట వీరులనిపించుకున్న మహారాజులు చాలామంది వెలిశారు చంద్రవంశంలో. వారిలో సంవరణుడనే రాజశేఖరుడు తన ప్రతాపాగ్నిచే మెప్పించి సూర్యభగవానుని పుత్రిక అయిన తపతీదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ దంపతులకు జన్మించిన కుమారుడే కురుడు మహావీరుడుగా వెలిగాడు. అప్పటి నుంచి చంద్రవంశం కురువంశమని ప్రసిద్ధికెక్కింది. చంద్రవంశ శ్రేష్ఠుడైన ప్రతీప మహారాజు సంతానార్థి అయి ఒకప్పుడు గంగా తీరంలో ఘోరమైన తపస్సు చేయసాగాడు. ఆ రాజేంద్రుని రమణీయ రూప సంపదలకు పరవశించి గంగానది దివ్యాంగన రూపం ధరించి నిశ్చల ధ్యాన నిమగ్నుడై ఉన్న ఆ మహాపురుషుణ్ణి సమీపించింది. ఎంతో చనువుగా ఆ మహారాజు కుడి తొడ మీద కూర్చుంది. ప్రతీపుడు కళ్ళు తెరిచి చూశాడు. అద్భుత రూప లావణ్యవతి అయి నిర్భయంగా తన తొడ మీద కూర్చొని ఉన్న గంగను చూస్తూ, ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు నిశ్చల గంభీర స్వరంతో. రాజనందన, నేను గంగను. భువన మనోహరుడవైన సూర్యతేజుడవై నయనానందకరంగా ప్రకాశిస్తున్న నిన్ను భర్తగా పొందాలని వచ్చాను అంది ఆ యువతి. నేను ఏకపత్ని కఠోర వ్రతుణ్ణి. అదీగాక నువ్వు అర్ధాంగి అధిష్ఠించవలసిన ఎడమ తొడను విడిచిపెట్టి పుత్రిక ఆరోహించవలసిన కుడి తొడను అధిరోహించావు.
నువ్వు నా పుత్రికతో సమానము తల్లి. ఈ దృష్టితో ఆలోచించినప్పుడు కోడలు పుత్రిక వంటిది కాబట్టి నిన్ను నా కోడలుగా అనుగ్రహిస్తున్నాను. కాబట్టి ప్రస్తుతానికి నీ కోరికను ఆ విధంగా మార్పు చేసుకొని వెళ్ళు అని ఆశీర్వదించి పంపించాడు ప్రతీప మహారాజు. ఆ తర్వాత ఆ మహారాజు తపస్సిద్ధిని పొంది తన రాజధానికి వచ్చాడు. ఇక్ష్వాకు వంశ తిలకుడై మహిభిష మహారాజు యజ్ఞయాగాదులతో ధర్మ పరిపాలనతో వేల్పులను మెప్పించి స్వర్గలోకం చేరుకున్నాడు. ఒకసారి ఆ పుణ్యపురుషుడు దేవతలు బ్రహ్మర్షులు తను పరివేష్టించి వస్తుండగా బ్రహ్మదేవుణ్ణి పూజించడానికి సత్యలోకానికి వెళ్ళాడు. అదే సమయంలో గంగాదేవి కూడా దివ్య యువతి అయి బ్రహ్మను సందర్శించేందుకు అక్కడికి వచ్చింది. అందరూ బ్రహ్మ సమక్షంలో పూజలు చేస్తున్న ఆ పవిత్ర సమయంలో దుడుకు మలయానిలుని వల్ల గంగాదేవి దూకులం తొడల మూలం కనిపించేటట్లు ప్రక్కకు తొలగిపోయింది. ఆ దృశ్యాన్ని చూడకుండా దేవతలు బ్రహ్మర్షులు ముఖాలను పక్కకు త్రిప్పుకున్నారు. మహాభిషుడు మాత్రం సాభిలాషుడై ఉవ్విళ్ళూరుతూ తదేకంగా చూశాడు. గంగా సిగ్గుపడింది. ఆ మహారాజు సౌందర్యానికి తాను కూడా ముగ్ధురాలై చీర సవరించుకొని తలవాల్చుకుంది. మహాభిషుని ఆ నీచ చర్యకు చతురాననుడు మండిపడిపోయాడు. మహాభిష, సృష్టి సౌభాగ్యాన్ని తీర్చిదిద్దుతున్న నా సన్నిధిలోనే దృష్టి దోషం చేశావు. వస్త్రం తొలగిన పరాంగనను కామం క్రమ్ముకున్న చూపులతో చూసిన నీకు ఇప్పటి నుంచి పుణ్యలోక ప్రాప్తి లేదు. తిరిగి భూలోకానికి వెళ్ళు అని శాసించాడు చతురాననుడు. దేవాదిదేవ, ఎన్నెన్నో పుణ్యకర్మలను చేసి సాధించుకున్న స్వర్గ నివాసం క్షణమాత్ర పాపకార్యంతో భ్రష్టం చేసుకున్న మందభాగ్యుణ్ణి నన్ను కరుణించు మహాత్మా అని వేడుకున్నాడు మహాభిషుడు. బ్రహ్మ కరుణించాడు. మహాభిష, భూలోకంలోని జన్మ వ్యర్థం కాకుండా వరం ఇస్తున్నాను. చంద్రవంశ పావనుడైన ప్రతీప మహారాజు సంతానార్థి అయి వేచి ఉన్నాడు. ఆ మహారాజు కొడుకువై జన్మించి ఉత్తమ క్షత్రియ ధర్మాలను నిర్వర్తించి మళ్ళీ స్వర్గానికి చేరగలవు అని ఆశీర్వదించాడు బ్రహ్మ. గతంలో ప్రతీపుడు తనను కోడలుగా స్వీకరిస్తానని ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం వచ్చి తాను ఇప్పుడు వలచిన సుందరుడే తన పొందుకోరేవాడుగా కాబోతున్నందుకు తృప్తి పడింది గంగా.
బ్రహ్మ ఇచ్చిన శాపాన్ని వరంగా రూపొందించుకొని మహాభిషుడు ప్రతీప మహారాజుకు పుత్రుడై జన్మించాడు. అతడే శంతనుడు. తండ్రి చేత పట్టాభిషిక్తుడైన తరువాత శంతనుడు బలపరాక్రమ సంపన్నుడై రాజ్యం చేస్తూ ఒకనాడు వేటకు వెళ్ళాడు. అలసి గంగానదీ తీరంలో విశ్రమించిన ఆ మహారాజు సన్నిధికి అతిలోక రమణీయమైన రూపంలో ప్రకాశిస్తూ నవయవ్వన లావణ్యవతి అయిన ఒక కన్య వచ్చింది. ఆ అద్భుత సౌందర్య స్రవంతిని చూడగానే శంతన మహారాజు శరీరం పులకరించింది. మనస్సు మధురానంద పారవశ్యంతో మత్తిల్లిపోయింది. సుందరాంగి, నిర్మానుష్యమైన ఈ నదీ తీరంలో ఒంటరిగా సంచరిస్తున్న నువ్వు ఎవరు? ఇక్కడికి ఎలా వచ్చావు అని ప్రశ్నించాడు స్నిగ్ధ దృష్టులతో ఆ పూబోనిని చూస్తూ. రాజకుమారా, మనుషనాథుడవు, మారసుకుమారుడవు అయిన నువ్వు ఇక్కడ ఉండగా ఈ ప్రదేశం నిర్మానుష్యం ఎందుకు అవుతుంది? నేను ఒంటరిదానిని ఎలా అవుతాను? చిరునవ్వు పువ్వులను ముఖ చంద్రబింబం నుండి శంతనుని మీదికి ఎగజల్లుతూ అంది ఆ జవరాలు. సరసమతివే, శరీర సౌందర్యంతో పాటు బ్రహ్మదేవుడు నీకు వాక్చాతుర్యాన్ని కూడా ఇచ్చాడు. చిగురుబోని, నీ పేరేమిటి అన్నాడు శంతనుడు. ఇప్పటికీ తమరే నాకు రెండు పేర్లు పెట్టారు, సుందరాంగి, చిగురుబోని. ఇంకా ఏం పేర్లు కావాలో మీరే పెట్టుకోండి, పిలుచుకోండి అంది చిలిపిగా నవ్వుతూ.